హలో ఆల్, రీసెంట్గా మా 6th యానివర్సరీకి ఏదైనా గుర్తుగా ఒక ప్లేస్కి వెళ్దామా అని అనుకున్నప్పుడు నేనైతే మనకు దగ్గరలో ఉన్న చిక్బలాపూర్ లొకేషన్లో ఉన్న ఈషా శివ స్టాచ్యూకి తీసుకెళ్ళమని అడిగాను అనమాట. సరే అని చెప్పారు. సో ఎందుకంటే మేమున్న ప్లేస్కి ఇది జస్ట్ కార్లో అయితే 2 hours 15 minutes to 20 minutes పడుతుంది. అండ్ బెంగళూరు నుంచి కూడా ప్లాన్ చేసుకోవచ్చు, చాలా దగ్గరగా ఉంటుంది. అనంతపూర్ డిస్టిక్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ ప్లేస్ అనేది చాలా దగ్గర ఉంటుంది. వన్ డే ట్రిప్కి అయితే one of the best place అని చెప్పొచ్చు నాకు తెలిసినంత వరకు. నెక్స్ట్ ఈ ప్లేస్లో మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? సో మనం ఏదైనా ఒక ప్లేస్కి వెళ్తున్నామంటే ఏదో ఒక ఎక్స్పెక్టేషన్తో అయితే వెళ్తాం కదా. ఒక ప్లెజెంట్ సూత్ఫుల్ ఒక డే అవుట్ ప్లాన్ చేయాలనుకుంటే ఇది ట్రై చేయండి. ఇక డీటెయిల్స్కి అయితే వెళ్ళిపోదాం. బేసిక్లీ ఇది బెంగళూరు హైవే నుంచి మళ్ళీ లోపలికి వెళ్ళాలన్నమాట. ఒక 20 మినిట్స్ అయితే పడుతుంది బెంగళూరు హైవే నుంచి 20 మినిట్స్ వెళ్ళడానికి. బెంగళూరు నుంచి చిక్బలాపూర్ దాటిన తర్వాత ఈ ప్లేస్ వస్తుంది. ఒకవేళ మీరు ఆంధ్ర అనంతపూర్ సైడ్ నుంచి వస్తున్నారు అంటే అక్కడ మనకు పెద్దగా బీకే అనేసి ఒక అవుట్లెట్ ఉంటుంది, ఫుడ్ కోర్ట్స్. ఆ ఫుడ్ కోర్ట్స్ దాటిన ఒక 10 మినిట్స్కి ఇక్కడ రైట్ సైడ్లో వస్తుంది అనమాట. రీసెంట్ డేస్లో అయితే బాగా డెవలప్ అయిందనే చెప్పొచ్చు. నేను లాస్ట్ టైం విజిట్ చేసినప్పుడు అంతా మట్టి రోడ్ అనమాట. బట్ ఇప్పుడు అంతా tar road and different different outlets కూడా, ఫుడ్ అవుట్లెట్స్ కూడా వచ్చేసాయి. ఎంట్రన్స్లో చూసారు కదా, ఉడిపి కూడా ఉందన్నమాట. ఈ మధ్య న్యాచురల్గా హనీ బీ ప్రొడక్షన్ అయితే జరుగుతుంది కదా ఇలాంటి బాక్సెస్ ద్వారా. చూడండి అక్కడ కనిపిస్తుంది కదా. దీని తర్వాత మనకు కొండలు స్టార్ట్ అయితే పూర్తిగా. ఈ లేన్లో డ్రైవ్ అనేది చాలా బాగుంటుంది, ఎందుకంటే చుట్టూ కొండలు అండ్ మంచి ఎయిర్ వస్తుంటుంది. వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్ అనేసి అయితే చెప్పొచ్చు. మొత్తం ఇదంతా దాటిన తర్వాత ఇంకా మనం శివ స్టాచ్యూకి ఆల్మోస్ట్ దగ్గరికి వెళ్ళిపోతాం. వీకెండ్స్లో ఎక్కడున్న వాళ్ళు కూడా చాలామంది ప్లాన్ చేస్తారు ఈ ప్లేస్ రావడానికి. సో ఎక్స్పెక్ట్ చేయండి, చాలా ట్రాఫిక్ అయితే ఉంటుంది ఈవినింగ్ టైమ్స్లో. ఆ టైంలో విజిట్ చేయడానికి చాలామంది ప్రిఫర్ కూడా చేస్తారు. ఇంకొకటి నా సజెషన్ ఏంటంటే మీరు స్టాచ్యూ రీచ్ కాకముందే మనకు కొన్ని పార్కింగ్ స్లాట్స్ ఉంటాయి. ఒకవేళ అక్కడ ప్లేస్ ఖాళీ ఉంటే మీరు నడవగలిగితే అక్కడే వదిలేసేయండి కార్ని ఆర్ మీరు తెచ్చుకున్న వెహికల్ని. ఆర్ఎల్స్ అక్కడ నిండిపోయి ఉంటే మనకు స్టాచ్యూ తర్వాత పార్కింగ్ ఉంటుంది, చాలా దూరంగా ఉంటుంది అనమాట. తర్వాత రిటర్న్ వచ్చేటప్పుడు చాలా టైం పడుతుంది. ఒకవేళ స్టార్టింగ్లోనే ఖాళీ ఉంటే అక్కడ పెట్టేసండి, లేదు అంటే ఆప్షన్ ఇంకా ముందరికి వెళ్ళి పెట్టాల్సి. సో మేమైతే బ్యాక్ సైడ్ పార్క్ చేసాము, అందుకని బ్యాక్ సైడ్ నుంచి వస్తున్నాం అనమాట. ఇక్కడికైతే ఇలా వచ్చేటప్పుడు మనకు ఇక్కడైతే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, మనకు చెప్పులు కూడా ప్లేస్ చేసుకోవడానికి సపరేట్గా మంచిగా ప్లేస్ చేస్తారు. అండ్ తర్వాత ఇక్కడ ప్రతి స్టేట్కి సంబంధించిన కొన్ని నేటివ్ ఆవులు ఉంటాయి కదా, వాటిని పెట్టారన్నమాట. మీకు మీ దగ్గర ఏమైనా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఉంటే అక్కడ వాటికి పెట్టవచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉంటే, లేకపోతే అక్కడ కొని కూడా మనం పెట్టవచ్చు అనమాట. దాని తర్వాత ఇలా బ్యాక్ సైడ్ కాదు, సైడ్ వ్యూ అని చెప్పొచ్చు. సైడ్ నుంచి మేమైతే లోపలికి వాక్ చేసుకుంటూ వెళ్తున్నాం స్టాచ్యూ దగ్గరికి.
పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ఓపెన్ లొకేషను బాగా ఆడుకోవడానికి బాగుంటుంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేసే ప్లేస్ ఇదైతే. అండ్ ఈవినింగ్ టైమ్స్లో మెయిన్గా ప్రిఫర్ చేసేది ఆ లేజర్ షో చూడడానికి వెళ్ళడానికి అనమాట. శివ స్టాచ్యూ మీదే లేజర్ షో అనేది జరుగుతుంది. అది ఖచ్చితంగా వన్ should experience, ఎంత బాగుంటుందో. అందుకని నేను ఈసారి అదే పనిగా లైవ్ మ్యూజిక్, అంటే వాళ్ళు ఒక మ్యూజిక్ పెడతారు, ఆ లైవ్ మ్యూజిక్తో రికార్డ్ చేసి నేను వీడియో అప్లోడ్ చేశాను అనమాట. ఎందుకంటే ఇయర్ ఫోన్స్ పెట్టుకుని అది వింటే ఒక ప్లెజెంట్ వైబ్ అయితే వస్తుంది. ఖచ్చితంగా ఎవరైనా వాచ్ చేయకుండా ట్రై చేయండి. నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను ఆ వీడియోని. ఆ తర్వాత మనకు ఆ స్టాచ్యూతో పాటు కింద చిన్న శివ టెంపుల్ ఉంటుంది. చిన్న తర్వాత దాని చుట్టూ మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆదియోగి స్టాచ్యూస్ కూడా ఉంటాయి. ఎగ్జాక్ట్గా శివ టెంపుల్కి ఆ ఆదియోగి స్టాచ్యూకి ఆపోజిట్లోనే మనకు పెద్ద నంది కూడా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తుంది. నేను చెప్పా కదా టెంపుల్ అదే అనమాట. చాలా బాగుంటుంది టెంపుల్ కూడా. మనము లేజర్ షో ముందన్న విజిట్ చేయొచ్చు. లేజర్ షో తర్వాత మళ్ళీ ఇంకొక 1 అవర్ కూడా ఓపెన్ ఉంటుంది టెంపుల్ అయితే, అప్పుడు కూడా విజిట్ చేయొచ్చు. సో లేజర్ షో అనేది మ్యాక్సిమం 20 మినిట్స్ ఉంటుంది. బట్ దానికి ముందు అందరినీ సెట్ చేయడానికి దానికి ఒక 20 మినిట్స్ టైం పడుతుంది. సో ఎగ్జాక్ట్గా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే 7:20కి అయితే స్టార్ట్ అయింది నాకు గుర్తుంది అయితే. సో 7:40, 7:45 వరకు లేజర్ షో జరుగుతుంది. దాని తర్వాత మేము టెంపుల్ విజిట్ చేసి ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ప్రసాదం కూడా అమ్ముతారు. నువ్వుల లడ్డూలు అయితే అమ్ముతున్నారు. 100 రూపీస్కి 4 పీసెస్ అంటే ఆ నువ్వుల లడ్డూలు తీసుకున్నాం. చాలా టేస్టీగా ఉన్నాయి. మా పాప ఈ మధ్య ఈ పోజ్ని అయితే భలే నేర్చేసుకుంది, నాకు కూడా నేర్పించేసింది. అలా ఈ వన్ డే ట్రిప్ అయితే ఎండ్ అయిపోయింది. ఖచ్చితంగా విజిట్ చేయండి మీరు దగ్గరలో ఉంటే, చాలా మంచి ప్లేసు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to our channel Sru vlogs. Bye bye.